నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి మెయిన్ రోడ్కి అతి దగ్గరలో తక్కువ రేట్లోనే అందుబాటులో ఉన్న నాలుగు ఓపెన్ ప్లాట్స్ ఫర్ సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో హైదరాబాద్లో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే రెగ్యులర్గా చూస్తుండండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు చుట్టూ ఇళ్ళ మధ్యలో ఉన్న మంచి ఓపెన్ ప్లాట్స్ ఫర్ సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ మనకి నూట ముప్పై ఏడు గజాల్లో టోటల్ నాలుగు ఓపెన్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. వన్ థర్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో ఉంటాయండి నాలుగు open plots. Total land area వచ్చేసి మనకి five forty eight square yards ఉంటుంది. ఇందులో మనకి వన్ థర్టీ సెవెన్ స్క్వేర్ yard సైజెస్లో నాలుగు ఓపెన్ ప్లాట్స్ సేల్ చేస్తున్నారు. ఒకవేళ మీకు బిగ్ సైజ్లో కావాలంటే రెండు వందల డెబ్బై నాలుగు గజాల ఓపెన్ ప్లాట్ కూడా వీళ్ళు మీకు ఇస్తారు. ప్లాట్కి ముందు మనకి twenty five feet white C C road ఉంటుంది. మీకు ఇక్కడ ఉన్న ప్లాట్స్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అలాగే వెస్ట్ ఫేసింగ్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇది మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ గుర్రంగూడ ఏరియాలో ఉంటుందండి. ఇది సాగర్ హైవే నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. గుర్రంగూడ మెయిన్ రోడ్కి just one minute walkable distance అండి. ఎగ్జాక్ట్ ల్యాండ్ మార్క్ మీకు గుర్రంగూడలో జీపీఆర్ కన్వెన్షన్ ఆపోజిట్ రోడ్లోనే ఉంటాయండి ఈ ఓపెన్ ప్లాట్స్. మీకు ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే కేవలం ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో మీరు చేరుకోవచ్చు. మీరు చూస్తున్న ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి మొత్తం నీట్గా లేఅవుట్ ఉన్నాయండి. వెంటనే మీరు ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు, నీట్ లేఅవుట్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు గుర్రంగూడ గ్రామ కంఠంలో ఉంటాయండి. కాబట్టి మీకు ప్రైవేట్ బ్యాంక్స్లో లోన్స్ వస్తాయి. ఇది సాగర్ హైవేకి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. And L B Nagar ring road, L B Nagar metro station నుంచి అయితే సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ఈ లొకాలిటీ మీకు ఎటువంటి F T L zone, buffer zone, hydration లేనే లేదు. మంచి నీట్గా లేఅవుట్ ఉంటుంది. వెంటనే మీరు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయవచ్చు. మనకి ప్లాట్స్కి ముందు twenty five feet C C road కూడా ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్లో అలాగే వెస్ట్ ఫేసింగ్లో మొత్తం నాలుగు ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. గుర్రంగూడ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక్క నిమిషం వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి ముప్పై ఆరు వేలు పర్ గజం చెప్తున్నారు. Thirty six thousand per square yard చెప్తున్నారు. ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదండి, నెగోషియబుల్ తగ్గుతుంది కూడా. మీకు వీడియో డిస్ప్లేలో డైరెక్ట్ ఓనర్ నెంబర్ తెలియజేస్తున్నాము, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. దీనికి పక్కన ఉన్న హెచ్ఎండిఏ లేఅవుట్లో అయితే మీకు నలభై నాలుగు వేలు గజం చెప్తున్నారండి. ఈ ప్లాట్స్ మనకి గ్రామకంఠం పరిధిలో ఉన్నాయి కాబట్టి thirty six thousand per square yard చెప్తున్నారు. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదు, సిట్టింగ్లో ఇంకా తగ్గిస్తారు కూడా. చుట్టూ మొత్తం ఇళ్ళ మధ్యలో ఓపెన్ ప్లాట్ అండి, మిస్ కాకండి. వెంటనే మీరు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు, అంత నీట్ లేఅవుట్ ఉంటుంది ఇది. మరిన్ని వివరాల కోసం మీకు వీడియో డిస్ప్లే డైరెక్ట్ నెంబర్ తెలియజేస్తున్నాము. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ కూడా ఇలా ఆన్లైన్లో ప్రమోషన్ చేయాలనుకుంటే తక్కువ ధరలోనే మేము ప్రమోషన్ చేస్తాము. వీడియో డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఓపెన్ ప్లాట్స్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో అలాగే వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. And ready for construction plots అండి, మిస్ కాకండి. మంచి ప్రైజెస్లో ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం కాల్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.